అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం పెరియపురాణంలో పేర్కొనబడిన అరవై మూడు మంది నాయనార్లలో ఇరవై ఆరవ నాయనారైన thiru neelanakka nayanaa గురించి తెలుసుకుంటాము. శివుని యొక్క సాన్నిధ్యాన్ని చేరడానికి ఉన్న అనేక మార్గాలలో thiru neelanakka nayanaa యొక్క జీవితము మనకు ఒక మార్గాన్ని తెలియజేస్తుంది. నిష్కల్మషమైన శివభక్తికి కుల మత జాతి భేదాలు అడ్డురావని thiru neelanakka nayanaa జీవితం మనకు తెలియజేస్తుంది. తమిళనాడు రాష్ట్రంలోని కుంభకోణం పట్టణానికి సుమారు నలభై ఏడు కిలోమీటర్ల దూరంలో గల సీతామంగై అనే ప్రాంతంలో ఉన్నతమైన బ్రాహ్మణ కుటుంబంలో thiru neelanakka nayanaa జన్మించారు. ఇతను వేదాలను పఠించడంతో పాటు శైవ భక్త సంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యతను కలిగిన వారు. ఇతను తిరు జ్ఞాన సంబంధర్ నాయనారుకు సమకాలీకుడు. రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ర శైవ క్షేత్రాలలో నూట తొంభై తొమ్మిదవ శివక్షేత్రంగా గుర్తింపు పొందిన ఆయవందేశ్వర ఆలయము ఈ సీతామంగై గ్రామములో కలదు. ఈ ఆలయ ప్రధాన పూజారిగా thiru neelanakka nayanaa ఉండేవారు. ఆగమశాస్త్ర ఆధారముగా ఈ ఆలయములో నిష్ఠతో పూజలు చేసేవారు. తన ఇంటికొచ్చిన శివభక్తులను ఆదరించేవారు. ఒక పౌర్ణమి రోజున thiru neelanakka nayanaa తన భార్యతో కలిసి ఆలయానికి వెళ్లారు. thiru neelanakka nayanaa శివలింగానికి రోజువారీ పూజలు చేస్తుండగా ఒక సాలెపురుగు శివలింగం పైన పడింది. నీలనక్క నాయనార్ యొక్క భార్య సాలెపురుగు పడిన ప్రాంతంలో శివలింగంపై ఉమ్మి వేసి తుడిచింది. దీనికి గల ప్రధాన కారణము చిన్నపిల్లల మీద సాలీడు పడినప్పుడు విషము శరీరములోనికి ప్రవేశించకుండా పెద్దవాళ్లు సాలీడు పడిన శరీర భాగం పైన ఉమ్మివేసి తుడుస్తారు. అదే విధముగా మహాశివుణ్ణి కూడా పిల్లవాడిగా భావించి రోజూ సపర్యలు చేసే నీలనక్క నాయనార్ యొక్క భార్య ఉమ్మివేసి తుడిచినది. దీనిని చూసిన thiru neelanakka nayanaa అది దైవ అపరాధంగా భావించి ఆగమశాస్త్ర ప్రకారము లాలాజలము పవిత్ర శివలింగాన్ని కలుషితం చేసింది కనుక దీని దోష నివారణ కోసము లింగాన్ని శుద్ధి చేసి పూజలు చేశారు. భార్య చేసిన ఈ పాపానికి పరిష్కారంగా ఆ రాత్రి ఆలయంలోనే బస చేయమని చెప్పి ఆమెను అక్కడే వదిలి thiru neelanakka nayanaa ఇంటికి వెళ్లి పడుకున్నారు. thiru neelanakka nayanaa యొక్క కలలో శివుడు ప్రత్యక్షమయ్యారు. శివుని శరీరంలో సగభాగము సాధారణంగా ఉండగా మిగిలిన సగభాగము సాలీడు యొక్క విష ప్రభావంతో వాచిపోయి ఉన్నది.
thiru neelanakka nayanaa యొక్క భార్య ఉమ్మి వేసి తుడిచిన ప్రాంతము సాధారణంగా ఉన్నది. మిగిలిన ప్రాంతము విష ప్రభావంతో వాచిపోయి ఉన్నది. ఈ సంఘటనతో మహాశివుడు నాయనారికి ఆచార సాంప్రదాయాల కన్నా కల్మషం లేని భక్తి గొప్పదని తెలియపరిచారు. నాయనారు తన తప్పును తెలుసుకొని ఆలయానికి వెళ్లి తన భార్యకు ఈ విషయాన్ని తెలియచేసి ఇంటికి తీసుకొచ్చారు. ఒక పర్యాయం తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు తన శిష్యులతో కలిసి ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు thiru neelanakka nayanaa అతనికి ఆతిథ్యం ఇచ్చారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు తను ఆలయంలో ఉండి తన ఇద్దరు శిష్యులను నీలనక్క నాయనార్ యొక్క ఇంటికి వసతికి పంపించారు. వాళ్ళిద్దరూ బ్రాహ్మణులు కాకపోవడంతో నీలనక్క నాయనారు సంశయించి వారిని ఇంటి లోపల కాకుండా యజ్ఞవాటిక పక్కన పడుకోమని చెప్పారు. వారు యజ్ఞవాటిక వద్దకు వెళ్ళగానే యజ్ఞవాటిక తనంతట తానే మండినది. దానిని చూసిన నాయనారు భక్తి అనేది ఆచార సంప్రదాయాల కంటే ఉన్నతమైనదని గ్రహించి వారిని ఇంటిలోకి ఆహ్వానించారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు తిరునల్లూరు పెరుమానంలోని శ్రీ శివలోక త్యాగరాజస్వామి యొక్క ఆలయంలో జరగబోయే తన వివాహానికి thiru neelanakka నాయనార్ని అతని భార్యను ముఖ్య అతిథులుగా ఆహ్వానించారు. ఆ వివాహ సమయంలో తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అతని కాబోయే భార్య తిరు నీలకంఠ ఎల్పనారు, మురుగనాయనారు వారి శిష్య బృందాలతో కలిసి thiru neelanakka nayanaa మరియు అతని భార్య కూడా యజ్ఞగుండంలో ప్రవేశించి ఆత్మార్పణ గావించుకొని శివునిలో ఐక్యమైనారు. శివభక్తికి కుల మత జాతి భేదాలు లేవని, శివుని సాన్నిధ్యాన్ని చేరడానికి నిష్కల్మషమైన భక్తి ఒక్కటే మార్గమని తెలియజేసిన thiru neelanakka nayanaa జీవిత చరిత్రను తెలియజేసే అవకాశం నాకు కలగడము దైవ నిర్ణయంగా భావిస్తూ మీ.